హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే కొత్త కలెక్షన్ వచ్చేసింది. అంతా కూడా హ్యాండ్ స్టాక్. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్నటువంటి స్టాక్. దీంట్లో మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉంది కదా నంబరు, దానికి నాకు స్క్రీన్ షాట్ ఇచ్చి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి లేదు, ఎక్స్చేంజ్ లేదు, రిటర్న్ లేదు, అలాగే రీఫండ్ కూడా లేదు. అన్నీ నేను చెక్ చేసి పంపిస్తాను కాబట్టి మీకు ఏ ఆప్షన్స్ లేవు. సిఓడి కూడా లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. జీపే అయినా చేయొచ్చు, లేదనుకుంటే మీరు ఫోన్పే అయినా చేయొచ్చు, లేదంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినా పెట్టచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్లీజ్ ఎవరైతే నా దగ్గర షాపింగ్ చేసి మీరు రిసీవ్ చేసుకున్నారో వాళ్ళందరూ నాకు పిక్స్ షేర్ చేస్తూ, పిక్ షేర్ చేస్తూ నాకు రివ్యూ అయితే ఇవ్వండి. నేను ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ పెట్టుకోవడానికి నాకు యూజ్ అవుతుంది. మీకు నచ్చితే, అంటే జెన్యూన్గా మీకు ఏ ఫీల్ అయ్యారో మీరు రిసీవ్ చేసుకున్నాక అది మీరు నాకు పంపించండి రివ్యూ కింద. నేను దాన్ని స్క్రీన్ షాట్ చేసి పెట్టుకుంటాను. చాలామంది సెండ్ చేశారు, వాళ్ళందరికీ thank you so much. ఇంక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ మీకు షేర్ చేస్తాను. అండ్ రీస్టాక్ కూడా తెప్పించాను కొన్ని అయితే, అవన్నీ మీకు చూపించేస్తాను. వీడియో లెంత్ అయింది అనుకోకుండా ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి, ఓకేనా? రీసెంట్ టైమ్స్లో మనకు బాగా సేల్ అయిన శారీస్ ఇవి అండి, ఇక్కత్ పోచంపల్లి. దీంట్లో మనకు 2 డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదొక టైప్ ఉంది, ఇదొక టైప్ ఉంది. ఇదేమో మన దగ్గర 1250 రూపీస్ అన్నమాట. ఇది ఏంటంటే మనకు ikat Pochampally model, crepe silk లాగా వస్తుంది. అండ్ శారీ కూడా షైనింగ్ ఉంటుంది. ఇది పింక్. పిక్లో ఏంటంటే ఒక్కొక్కసారి నేను ఏ ఫిల్టర్స్ పెట్టట్లేదు కానీ బట్ డిఫరెన్స్ అయితే వస్తుంది లైట్స్ వల్ల. అండ్ బయట తీసినా కూడా అలాగే క్యాప్చర్ చేస్తున్నాయి. కొంచెం వేరియేషన్ అయితే అటు ఇటు ఉంటుంది అంతే, అంతకుమించి ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇదైతే మనకు కంప్లీట్గా పింక్ అన్నమాట. ఇదేమో మనకు 1250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ టైప్ చూసారు కదా, ఆ టైప్లో అన్నీ అయిపోయి అదొక్కటి మాత్రమే ఉంది. ఇవి మళ్ళీ రీస్టాక్ వచ్చాయన్నమాట. ఈ ఇక్కత్ పోచంపల్లి చాలా చాలా బాగుంటాయండి. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుంది. ఇక్కత్ పోచంపల్లి అంటేనే మనకు చాలా రిచ్గా వస్తుంది అన్నమాట. అండ్ బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో. ఇదేమో మనకు కిందకు వచ్చే బార్డరు, ఇదేమో షోల్డర్కి వచ్చే బార్డర్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చి మనకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కావాలంటే వర్క్ చేసుకోవచ్చు మనం. సో ఇవి 1500. ఇవి వచ్చేసి మన దగ్గర ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1499, అంటే 1 రూపీ తక్కువ 1500 అండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదే శారీ అండ్ అంటే ఇదే మోడల్లో మనకు అంటే ఇక్కత్ పోచంపల్లిలోనే 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అదైతే ప్రైస్ రేంజ్ మనకు 1250 రూపీస్ అవుతుంది. ఇదేమో 1499 అన్నమాట. ఓకేనా? దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి. సీ గ్రీన్ ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ ఉంది. చాలా చాలా బాగుందండి ఇది కూడా. అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ డార్క్ గ్రీన్ ఒకటి ఉంది. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి చాలా బాగుంటాయి కట్టుకుంటే అండ్ క్లాసీ లుక్ వస్తాయి. అండ్ చాలా చాలా రిచ్గా ఉంది పళ్ళు కూడా, అండ్ పెద్ద బార్డర్ వచ్చింది. వీటితోటి మనం శారీసే కాదు డ్రెస్సెస్ కూడా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇవైతే కొత్త స్టాక్ అండి, మళ్ళీ రీస్టాక్ తెప్పించాను. ఈ శారీ వచ్చేసి ఏంటంటే మనకు సాఫ్ట్ పట్టు. ఇవి చాలా చాలా బాగున్నాయండి. ఇవి కొత్త స్టాక్ అన్నమాట. ఇలా వస్తుంది. దీంట్లో నేను ఏంటంటే శాంపుల్స్కి తెప్పించాను కొన్ని అయితే, మనకు బాగా సేల్ అవుతుంటే అప్పుడు ఆర్డర్ ప్లేస్ చేద్దాం ఎక్కువ అని చెప్పేసి. చాలా చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇంక ఇట్లా జరీతోటి వర్క్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు, ఇది రిచ్ పళ్ళు వచ్చింది, చాలా రిచ్గా ఉంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఇలాగా థ్రెడ్ తోటి వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటుందండి. ఇవి కూడా చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే సేల్ చేసేస్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ శారీస్ బయట మార్కెట్లో 25,000 వరకు సేల్ అవుతున్నాయి. బట్ మన దగ్గర వచ్చేసి ఏంటంటే 1500కే నేను సేల్ చేస్తున్నాను అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ క్వాలిటీ మీకు వీడియోలోనే అర్థమైపోతుండొచ్చు మేబీ. చాలా చాలా బాగుంది, రిచ్ ఉంది శారీ అయితే. అండ్ చాలా సాఫ్ట్ ఉంది పట్టు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకొకటి తెప్పించాను కానీ దానికి జరీ కొంచెం పళ్ళు దగ్గర ఊడిపోయిందన్నమాట, అందుకోసం అని చెప్పి అది సేల్కి అయితే పెట్టట్లేదు. కానీ ఇలాంటి శారీస్ మళ్ళీ మీకు నేను తెప్పిస్తాను ఖచ్చితంగా. సో ఇది ఎంత బాగుందో కదా, ఈ టైపే ఉంది ఈ శారీ కూడా. ఈ బుటా వర్క్ వచ్చి చాలా బాగున్నాయి, అంటే మనకు ఇయర్ రింగ్స్ టైప్ అన్నమాట. ఎంత బాగుందో ఈ శారీ. కానీ కొంచెం పళ్ళు దగ్గర జరీ కొంచెం ఊడింది, అంటే వీవింగ్ చేసేటప్పుడు సరిగ్గా పడలేదన్నమాట.
అందుకే దాన్ని సేల్కి చూపించట్లేదు. దాంట్లో కూడా కొత్తవైతే తెప్పించాను, అవి నచ్చితే, అంటే క్లాత్ బాగుంది కదా అని చెప్పేసి. ఈ శారీని నేను డిస్పాచ్ చేసే ముందు చెక్ చేసి పంపిస్తానండి. అండ్ ఎందుకంటే డ్యామేజ్ ఏమన్నా ఉందేమో అని చెక్ చేస్తానన్నమాట. అందుకే ఫోల్డింగ్ అనేది కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. సో ప్యాకింగ్ కవర్స్ కూడా ఆర్డర్ పెట్టున్నాను. వన్స్ అవి రిసీవ్ చేసుకున్నాక చక్కగా కవర్లో ప్యాక్ చేసి ప్యాకింగ్ అనేది చేస్తాను. ఈ శారీ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ లేదు, సింగిల్ సింగిల్ కలర్సే ఉన్నాయి. అండ్ నా దగ్గర ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా చూపిస్తున్నాను. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సాఫ్ట్ టిష్యూలో, అలాగే సాఫ్ట్ జార్జెట్లో, అలాగే చునియన్ సిల్క్లో, ఇలాగా ఆ టైప్లో ఇదండి. ఇదైతే మనకు సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్. మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా ఇంక ఇలాగే వస్తాయి అన్నమాట. చిన్న చిన్న చెమ్కీలు లాగా వస్తాయి. స్టోన్స్ అయితే వేశారు. ఇవి చెమ్కీలు కాదు, స్టోన్ వర్క్. ఇదేమో మనకు ఎంబ్రాయిడరీ వస్తుంది ఇలాగా. ఎంత బాగుందో క్వాలిటీ. ఇదేంటంటే మనకు శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. అండ్ పళ్ళు దగ్గర ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు దీనికి రన్నింగే వస్తుందండి. రన్నింగ్ వచ్చి బ్లౌజ్కి కూడా వర్క్ అయితే వస్తుంది. మీకు చూపిస్తాను కంప్లీట్గా శారీ అంతా ఇంక ఇదే. చాలా చాలా పార్టీ వేర్, చాలా బాగుంది క్వాలిటీ. అండ్ పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ మనకు సెల్ఫ్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. బార్డర్ హైలైట్ దీనికి. అండ్ ఎంత బాగుందో చూసారా, ఎంత బాగుందో. Red and dark green type, ఈ రెండు కలర్సే ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. ఇప్పటి వరకు మనం ముంబైకి కానీ, మహారాష్ట్రకి కానీ, బెంగళూరుకి కానీ, చెన్నైకి కానీ ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తున్నాము. స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి కొత్త స్టాక్ అండి మన దగ్గర ఇప్పుడు వచ్చినవి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బాగా సేల్ అయిన ప్రోడక్ట్స్ ఏమన్నా ఉన్నాయంటే అవి ఈ శారీసే, బనారస్ పట్టు శారీస్. ఇవి మళ్ళీ రీస్టాక్ తెప్పించాను, లాస్ట్ టైం తెప్పించినవి అయిపోయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. వీటిలో ఇప్పుడు ఏంటంటే మనకు రాయల్ బ్లూ కానీ అలాగే డార్క్ నావీ బ్లూ కానీ లేదు. ఇప్పుడున్న కలర్స్ నేను మీకు షేర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి. ఇవి మనకు 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. వీటిలో కలర్స్ ఇవి, గ్రీన్ ఒకటి అండ్ ఇది కూడా అంటే మెహందీ గ్రీన్ అండ్ ఆరెంజ్ వస్తుంది బార్డర్ అయితే. చాలా బాగున్నాయి కలర్స్. ఈ గ్రీన్లో మనకు చాలా అయిపోయాయండి సేలు. అండ్ ఈ గ్రీన్లో కూడా చాలా అయిపోయాయి సేల్స్ అయితే. ఇదేంటంటే మనకు పిస్తా గ్రీన్ టైప్ వస్తుంది అన్నమాట, డార్క్ పిస్తా గ్రీన్ టైప్. చాలా చాలా బాగుంది ఆ శారీ కూడా. అండ్ ఇది ఒకటి. అండ్ ఇది కూడా మన దగ్గర 4-5 ఆర్డర్ అయితే ప్లేస్ అయ్యాయి. చాలా చాలా బాగున్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1050. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, మనకు కంచి పట్టు అన్నమాట. ఎంత బాగున్నాయో ఈ శారీలు అయితే, చాలా చాలా బాగున్నాయి. అండ్ ప్యూర్ క్వాలిటీ వస్తాయి. ఇది మనకు రిచ్ పళ్ళు వస్తుంది, ఇదేమో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుంది. స్కై బ్లూ కలర్ అండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇవి శారీస్ అయినా కట్టుకోవచ్చు, లేదనుకుంటే డ్రెస్సెస్ అయినా డిజైన్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇంకెలాగే ఉంటుంది. ఇవి కంచి పట్టు శారీస్ అన్నమాట, అండ్ సెమీ కంచి పట్టు శారీస్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా మనకు 1500 అన్నమాట, అంటే 1499. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం. ఇది వచ్చేసి మనకు కొంగు సైడ్కి వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. అండ్ ఇదేమో పళ్ళు, రిచ్ పళ్ళు. దీంట్లో మనకు ఇంకొక శారీ కూడా అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదేమో మనకు గ్రీన్ అన్నమాట, పికాక్ గ్రీన్. అలాగే దీని బార్డర్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే పింక్ వస్తుంది మనకు, పింక్ కాదు కొంచెం మెజంటా పింక్ అంటాం కదా, ఆ టైప్. ఇది బ్లౌజ్, ఇదేమో పళ్ళు, రిచ్ పళ్ళు అండి. అలా శారీ అంతా ఇంకెలాగే వస్తుంది. చాలా చాలా బాగున్నాయి. ఇవేంటంటే మనకు సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉంటాయండి. వీటిలో మనకు రీస్టాక్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉండవన్నమాట. కలర్స్ వేరుంటాయి, అలాగే డిజైన్స్ కూడా వేరుంటాయి. సో కొత్త స్టాక్ వచ్చేసింది కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ రీస్టాక్ కూడా తెప్పించాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాను కావాలనుకుంటే. అండ్ చాలా మంది నైటీస్ అయితే అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే నైటీస్ ఎప్పుడైతే షేర్ చేశానో ఒక 15 minutes 20 minutes half an అవర్లోనే అన్నీ కూడా సేల్ అయిపోయాయి. రెండు మాత్రం మిగిలాయండి, అవి మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను కావాలంటే. సో ఈ 2 మాత్రం ఉన్నాయన్నమాట. అవి కూడా ఏంటంటే చాలామంది తీసుకుంటామని చెప్పి, కొంతమంది ఏం చేస్తారంటే తీసుకుంటామని చెప్పి ఉంచమని చెప్తారు, వాళ్ళ కోసం ఉంచి మిగిలిపోతాయి అన్నమాట, మళ్ళీ వద్దంటారు. అలా ఈ 845 రూపీస్ ఈచ్ వన్. అండ్ దీనికి మాత్రమే షిప్పింగ్ అయితే వేస్తున్నాను మొన్నటి వరకు, ఈ రోజు కూడా అంతే. షిప్పింగ్ నైటీల వరకు మాత్రం షిప్పింగ్ అయితే ఉంటుందండి. 50 రూపీస్ లేదంటే ఒక 100 రూపీస్ ఛార్జ్ చేస్తాను, అది కూడా మీరు డిస్టెన్స్ని బట్టి. ఇవి వెయిట్ ఉంటాయి కాబట్టి అంత అవుతుంది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఓకేనా? ఈ ఒక్క నైటీ అండ్ ఇది ఒక నైటీ, ఈ 2 నైటీస్ మాత్రమే ఇప్పుడు ఉన్నాయండి. ఇవి కూడా ఏంటంటే వేరే వాళ్ళు తీసుకుంటాం ఉంచండి అని చెప్తే ఉంచినవి అన్నమాట, మాత్రం మిగిలిపోయాయి. ఇవి క్వాలిటీ చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేసి 845 రూపీస్ అవుతుంది. అండ్ షిప్పింగ్ ఉంటుంది, ప్లస్ 50 కానీ ప్లస్ 100 కానీ. 2 తీసుకుంటే 100, 1 తీసుకుంటే 50 అన్నమాట.
సో ఇవి ఈసారి కొత్తగా వచ్చిన కలెక్షన్ అండ్ రీస్టాక్ తెప్పించినవి. మీకు కావాలి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.